Hands up!
Hey you! Hey! Stay back! Hey mister, stay back!
The guy they started the fight first.
Cool, cool. Come on, turn
Officer, he's innocent.
Officer, she's lying.
They're lying. Those guys tried to misbehave with me and he saved me from them.
Hey, నా బటన్ తింపడం కొట్టాను.
Silent గా ఉండు, బొక్కలో పడేస్తారు.
Ma'am, you know this guy?
Yes, he's my boyfriend.
Stay right there. I'm sorry about the confusion.
She's lying.
Yo, just stay there.
They don't even know each other. I swear.
You're You have no right to speak.
Trust me, sir.
Trust me, officer. She's lying.
Head down.
Get down.
On the ground.
Head down. Yo, hands over the head.
అది కంగారులో ఏం చెప్పాలో తెలియక బాయ్ ఫ్రెండ్ అని చెప్పాను, సారీ. అది నువ్వు రాకపోయింటే అంతే. Thanks. Adi, can I say something? ఆ రోజు కాలేజ్లో గొడవ తర్వాత నీ ప్లేస్లో ఉండి ఆలోచించాను. తప్పు నాదే, I'm sorry. మరి నువ్వెప్పుడైనా నా ప్లేస్లో ఉండి ఆలోచించావా?
లేదు. తప్పు నీదన్నావు కదా, ఇంకా నీ ప్లేస్లో నేను ఎందుకుంటా?
అది కాదు ప్లీజ్ అంకుల్, నా మాట ఇంట్లో ఉండి నేను చెప్పే అవకాశం
డాడీ ప్లీజ్, డాడీ
అది వీడేం చేశాడో తెలుసా? తెలుసా?
తెలుసు,
అమ్మకు కూడా తెలుసు.
ఓ, అందరూ కలిసే నన్ను మోసం చేశారన్నమాట.
మోసం ఏంటి అంకుల్? రవి కవితను సిన్సియర్గా ప్రేమించాడు.
ప్రేమిస్తే సరిపోతుందా? వాడికిచ్చి అలా చేస్తాం.
రవికి తక్కువ అంకుల్? బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు. కవితను బాగా చూసుకుంటే నీకేం కావాలి?
కులం, కులం. వాడి క్యాస్ట్ వేరే, మన క్యాస్ట్ వేరే.
టూ థౌజండ్ ట్వంటీలో బతుకుతున్నాం అంకుల్. ఎన్నో వేల కిలోమీటర్లు దాటుకుంటూ వచ్చాం, ఇంకా కులం ఏంటి?
టూ థౌజండ్ ట్వంటీయే కావచ్చు, నేను నైన్టీన్ సెవెంటీలో పుట్టాను. మారడం కష్టం.
తెల్లోళ్ళు మనోళ్ళని తక్కువ చేసి మాట్లాడితే రేసిజం అంటాం. అదే మనోళ్ళని మనం కులం పేరుతో పక్కన పెడతాం, తక్కువ చేసి మాట్లాడతాం. ఏంటి అంకుల్ హిపోక్రసీ? అంకుల్ మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్పండి, మీకు ఇష్టమైన దేవుడు ఎవరు?
కృష్ణుడు.
అది మీ కాస్టా?
దేవుడు క్యాస్ట్ ఏంటి నాన్న?
దేవుడికే కాస్ట్ లేనప్పుడు ఆఫ్టర్ ఆల్ మనుషులు మనకెందుకు అంకుల్?
చూడండి అంకుల్, ఎంత చక్కగా ఉన్నారో. పెళ్లి చేసేయండి, ఆనందంగా ఉంటారు.
ఒకవేళ ఉండకపోతే
అంకుల్
వాళ్ళు కూడా మీలా తయారైతే? మీరిద్దరు కూడా ప్రేమించుకున్నారంట కదా. ఇప్పుడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకోలేని పరిస్థితి. రేపు వీళ్ళకు కూడా ఇదే పరిస్థితి వస్తే, ప్రేమించుకున్న ఇద్దరు విడిపోతే వాళ్ళిద్దరు మాత్రమే ఏడుస్తారు. పెళ్లి చేసిన తర్వాత విడిపోతే రెండు కుటుంబాలు ఏడుస్తాయి.
ఫ్యూచర్లో ఏడిపిస్తారనే భయంతో వీళ్ళని ఇప్పుడే ఏడిపిస్తున్నారు అంకుల్. మీరేం చేస్తారు? రవిని ఇక్కడి నుంచి పంపించేస్తారు. కవితని బ్లాక్మెయిల్ చేసి మీకు నచ్చిన వాడితో పెళ్లి చేస్తారు. వచ్చినవాడు మంచోడైతే షిల్ బి వెరీ హ్యాపీ. కొన్నాళ్ళకి రవిని కూడా మర్చిపోతుంది. కానీ మిమ్మల్ని మాత్రం ఎప్పటికీ క్షమించదు. ఎందుకంటే నాన్న నా ప్రేమని కాదన్నాడన్న విషయం తనకి లైఫ్ లాంగ్ ఇక్కడే ఉండిపోతుంది. మీరు తనకి ఏమిచ్చినా ఎంత చేసినా అవేమి గుర్తుండవు. ఏమి ఇవ్వలేదో అదే మనసులో ఉంటుంది. మనుషులు అంకుల్, ప్రేమ గుర్తుండదు, తప్పొక్కటే గుర్తుంటుంది. ఆ పరిస్థితి తట్టుకోవడం చాలా కష్టం అంకుల్. ఆ పరిస్థితి మీకు రాకూడదు.
అరే బా, thanks రా.
నాన్న మా పెళ్లికి ఒప్పుకున్నారు.
కంగ్రాచులేషన్స్ బా.
కంగ్రాచులేషన్స్.
అంతా మీ వల్లే, thank you so much.
So పెళ్ళెప్పుడు?
నెక్స్ట్ మంత్ అంట.
అంత త్వరగానా?
అవునరా, తొందర చేద్దామని సంబరపడుతున్నాడు. సరే మూడొచ్చిందిగా, why not.
Listen, పెళ్లి పనులు మాత్రం మీ ఇద్దరు దగ్గరుండి చూసుకోవాలి, ఓకే?
అవునరా,
మేం
Come on.
I know బావా మీకు చాలా కష్టం, బట్ నాకీడ మీరు తప్ప ఇంకెవరు లేరు.
Don't worry, పెళ్లి పనులు అన్నీ మేమే దగ్గరుండి చూసుకుంటాం.
Thank you so much, you're such an angel.
Thanks so much బావా.
Ravi గారు, మీ మామగారు పిలుస్తున్నారు.
Things change so quickly. సరే బా, okay Varsha.
Varsha, thanks for everything and happy birthday.
అది ఏం
Hey, look what I found. ఇష్టమే కదా నీకు?
ఇంకా గుర్తుందా? కారేంటి ఇలా ఊగుతుంది?
హే పిచ్చా,
అంటే అక్కడ అలా చూడు.
మెహందీ ఎంత బాగా పండితే అంత మంచి మొగుడొస్తాడు తెలుసా?
అవునా? నాకు కానీ పండకపోతే రవిగాడు చచ్చాడే. వర్ష, నీకు బా పండుతుందా?
ఆబ్వియస్లీ
అబ్బో, నీకు అంత మంచి మొగుడు వస్తాడని ఏంటి కాన్ఫిడెన్స్?
అది మంచోడేగా.
Wait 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 what? దొరికిపోయా దొంగ. What did you say? Finally you admitted it, దొంగ. But Varsha, this is destiny. లేకపోతే ఇన్నేళ్ల తర్వాత ఇక్కడ ఇలా, రియల్లీ అమేజింగ్.
రవి గారు, మీ పెళ్ళి అయిపోతుంది. ఇక నెక్స్ట్ బాబు మీ పెళ్ళే.
ఊరుకోండి.
మరేం సంగతి? ఏమన్నా చూడమంటావా? చెప్పురా.
నీకు అసలు బుద్ధి ఉందా?
చూడమంటావా చెప్పు.
కళ్ళ ముందు ఇంత జరుగుతున్నా కూడా క్లారిటీ లేదంటే నిన్ను ఎవడూ మార్చలేడు.
అంటే ఏంద్రా?
ఓరని బీర్లో నా సాంబారు, వాళ్ళు మళ్ళీ కలిసిపోయారు. ఇప్పుడు వాళ్ళ మధ్య ఫుల్ రొమాన్స్.
అరే చెప్పనేలే.
ఏ ఓబే, ఊరుకోండి.
ఏ కమాన్ బాబు కమానా, నా మీద ఒట్టేసి చెప్పండి, మీకు వర్ష గారంటే అట్రాక్షన్ ఉందా లేదా చెప్పండి.
కరెక్ట్, ఇప్పుడు చెప్పా.
రాజుగారు, మన జీవితంలోకి ఎంతమంది అమ్మాయిలు వచ్చి వెళ్ళినా మనం ఫస్ట్ ప్రేమించిన అమ్మాయిని ఎప్పటికీ మర్చిపోలేమంటారు. నా లైఫ్లో నేను ఫస్ట్ ప్రేమించిన అమ్మాయి వర్ష. దాని తర్వాత ఇంకెవరు నచ్చలే.
ఆరేళ్ల తర్వాత తను మళ్ళీ నా జీవితంలోకి వస్తే అట్రాక్ట్ అవ్వకుండా ఎలా ఉంటాను? అయ్యాను.
నువ్వు వచ్చిన కొత్తలో ఆది నీతో ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా ఉంటున్నాడు చూస్తేనే what a difference, నమ్మలేకపోతున్నాను.
కవిత, చిన్నప్పుడు నేను బాగా అల్లరి చేస్తే అమ్మ నాతో మాట్లాడడం మానేసేది. రాత్రి తను పక్కన కూడా పడుకోనిచ్చేది కాదు, హాల్లో పడుకునేదాన్ని. కానీ తెల్లారి చూస్తే అమ్మ నా పక్కన పడుకోనుండేది. మనతో కొందరు ప్రేమను నటిస్తారు, కొందరు కోపాన్ని నటిస్తారు. కానీ కోపాన్ని నటించే వాళ్లే మనల్ని ఎక్కువ ప్రేమిస్తారు.